Audio Jungle.
ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలంలో రైటర్ బస్తీలో ఉన్నాము. మన BHEESHMA NEWS channel ద్వారా ఒక మంచి వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నాను. ఆయన ఆర్థికంగా వెనుకబడి ఉన్నాడు, చాలా కష్టంతో ఉన్నాడు. అతను మంచి వ్యక్తి. ఆయన జీవనోపాధి కోసం ఒక చిన్న బైక్ లాంటిది తీసుకొని అయినా సరే కష్టపడుతూ మేషన్ పని చేసుకుంటూ ఉంటున్నాడు. నా చిన్నతనంలో ఇతను చూశాను, ఒక మంచి వ్యక్తి. ఆయన ఇప్పుడు చాలా కష్టంలో ఉన్నాడు కాబట్టి ఆయనతో ఒకసారి ముచ్చటించుదాం, ఆయన విశేషాలు కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. విజయ్ కుమార్ గారు, దాసరి విజ విజయ్ కుమార్ గారు, ఒకసారి మీ
దాసరి విజయ్ కుమార్ అన్న పేరు, మా రైటర్ బస్తీ.
ఓకే ఓకే
గత ఐదు సంవత్సరాల క్రితం ఇక పైనుంచి పడిపోతే కాలు ఇరిగిపోయింది. ఐదు సంవత్సరాల క్రితం.
ఓకే
ఇక ఒక టూ ఇయర్స్ బెడ్ మీద ఉండటం జరిగింది. ఆ తర్వాత చిన్న చిన్నగా పనులు చిన్న చిన్న పనులు చేస్తూ మన జీవనాన్ని గడపడం జరుగుతుంది. పెద్ద పనులు అయితే ఏం చేయలేను. నేను ఈ ఆనందరాజు ఇద్దరం కలిసి చిన్న చిన్న పనులు చేసుకుంటూ ప్రస్తుతం ఏదో అట్లా కాలం అయితే గడుపుతున్నాం. కొంచెం కాలు నడవలేని పరిస్థితి, చిన్న చిన్న నడవగలుగుతాం, పెద్ద స్పీడ్గా నడవటం అయితే లేదు. కుటుంబం కూడా పెద్దగా ఆర్థికంగా లేదు. నేను ఒక్కసారి కుంటుపడేళ్ళకి కుటుంబం కూడా ఆర్థికంగా వెనకబడిపోయింది. పిల్లలు అంతంత మాత్రమే.
పిల్లలు ఏం చేస్తున్నారు?
ఈ ఒక పిల్లగాడు కోట్ల పని చేస్తాడు, ఒక పాప హైదరాబాద్లో పని చేస్తుంది, ఇంకొకడు వేరే కాడ టీచర్ జాబ్ చేస్తాడు. ఏదున్నా ఇప్పుడు ప్రజెంట్గా మాకు బతకడానికి పని చేయాలి కదా. ఎంత పిల్లలు ఉన్నా మేము పని బతక హాస్పిటల్ పోవచ్చు నేను చెప్తా అన్నాడు.
ఓకే
హాస్పిటల్ పోయి చెప్తాడు. ఓకే, హాస్పిటల్ పోతే వాళ్ళు ఏమంటారు, రెస్ట్ తీసుకో, మందులు వాడన్నారు, పుష్టిక పుష్టికర ఆహారం, పండ్లు, పాలు, ఎక్కువ కాల్షియం లోపం ఉంటుంది కదా, పాలు తాగు, ఆకుకూరలు తినన్నారు. ఇవన్నీ మనకు సమృద్ధిగా దొరుకుతాయి. మూడు నెలలు దొరకవు కదా, కొద్దిగా కష్టం అన్నట్టు. కాకపోతే కొద్ది కొద్దిగా పని చేసుకుంటా అట్లా గోంగూర, ఆకుకూరలు, గుడ్లు, పాలు కొంచెం మరీ ఎక్కువ తినలేము కదా. నడుస్తా కానీ స్పీడ్ నడవలేను. బాడీ మొత్తం కాల్షియం లోపం ఉంది. ఆకుకూరలు తినాల, పాలు, గుడ్లు, శనగలు అన్నాడు, ఏదేదో చెప్పిండు డాక్టరు. మందులు వాడితే కిడ్నీలు ఖరాబ్ అయిపోతే మందులు వాడొద్దు అన్నాడు.
ఓకే. ఇప్పుడు పరిస్థితి ఉంది కాబట్టి గవర్నమెంట్ తరఫున కూడా మా ఛానల్ తరఫున ఇప్పుడు ముందుకు పోవడానికి అవకాశం కల్పిస్తాము. ఆ కోరం కనక గారిని కూడా మేము కలిసి మాట్లాడే చేస్తాము. అలానే మిత్రులైన గుర్రం ఆనందరావు గారు, ఆనందరావు గారు మీకు ఎట్లా అనిపిస్తుంది?
ఆనందరావు
ఎట్లా మీరు మీ ఇద్దరు మంచి ఫ్రెండ్స్ అంట కదా,
బాగా అవునండి.
చిన్నప్పుడు చిన్నప్పుడు
ఇద్దరు బాగా పని చేసుకుంటారంట కదా,
బాగా పని చేసుకుంటాం.
ఫ్రెండ్స్.
ఇక ఏ పని ఏ పనైనా కూలి పని ఇద్దరం చేసుకుంటాం.
ఎట్లా ఉంది?
రోజుకి ఇక ఏడు వందలు ఆరు వందలు వస్తే ఇక వాటిని ఎలా తీసుకుంటాం. అది ఇక రోజు వేయలేము. ఒక నాలుగు రోజులు చేస్తే ఒక నాలుగు రోజులు ఇంట్లో ఉంటాం, పడుకోవటం ఎట్నో గానంగా గడుపుతాను.
పడుకోవటం అవుతుంది. కాలం గడపాలి కదా మరి,
ఇక పిల్లగాళ్ళు అంత అంత మాత్రాలు ఎవరి వాళ్ళే ఉన్నారు. ఇక నేను మాత్రం మా ఆమె చనిపోయి కొద్దిగా బాధలా ఈ కూలి పని చేసుకొని ఇంత అట్లా బతుకుతాను.
బతుకుతాను.
మీకు కూడా ఆరోగ్యం బాగాలేదని తెలిసింది.
నాకు కూడా ఆరోగ్యం బాగాలేదు. ఈ నడుములా ఇలా నొప్పి వచ్చింది, కడుపులో ఇంతకుముందు ఆపరేషన్ అయింది. ఇక అది బాధతో కొద్దిగా చేతనైన పని చేసుకుంటూ ఉంటాను.
మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలు,
వాళ్ళు ఏం చేస్తున్నారు?
ఒక అబ్బాయి హైదరాబాద్లో చేసుకుంటాడు, ఒక ఆయన ఇక్కడ మామూలుగా ఉంటాడు కూలి పని.
కూలి పని వాళ్ళు కూడా.
ఒక ఆయన మాత్రం హైదరాబాద్లో ప్రైవేట్ పని చేసుకుంటాడు కంపెనీ.
సరే, వీళ్ళిద్దరూ ఆనందరావు గారు, విజయ్ కుమార్ గారు వీళ్ళ పరిస్థితి ఉంది కాబట్టి వీళ్ళ గవర్నమెంట్ తరఫున ఏమన్నా ఉపాధి కల్పిస్తారని అంటున్నారు. మా భీష్మ టీవీ తరఫున మేము వాళ్ళకి తెలియజేస్తున్నాము. పై అధికారులను కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తాం.
సరే, మంచిది.
ఓకే.